ఒక హిస్టరీ క్రియేట్ చేసాం, ఒక చరిత్రలో నిలిచిపోయే ఒప్పందం ఇది. మరి నేను తక్కువ రేటుకి నేను తీసుకొస్తే నన్ను అప్రిషియేట్ చేయాల్సింది పోయి, నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
టూ థౌజండ్ ఫోర్లో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యే టైంకి మీ ఆస్తి ఏంటి? తర్వాత నువ్వు బెంగళూరులో బంగ్లా, హైదరాబాద్లో ల్యాండ్లు, హైదరాబాద్లో బిజినెస్లు, అవుట్ ఆఫ్ కంట్రీ లండన్లో బిజినెస్లు, ఎక్కడికక్కడ lands, Jagathi publications, Sakshi paper, Bharathi cements, ఎవడబ్బ సొమ్ము ఎవడబ్బ సొమ్ము నీకు వచ్చింది? అంటే నేను వెన్నుపోటు అని ఎందుకన్నానంటే, ఈయన ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు వెన్నుపోటు అంటారు కదా, అది వెన్నుపోటు అయితే అసలు కానే కాదు. ఎన్టీ రామారావు గారికి ఆ టైంలో ఏజ్ అయిపోయింది, హెల్త్ ప్రాబ్లం వచ్చి ఆయన సమ్ వాకింగ్ టైంలో ఏదో అయిందని నేను విన్నాను, నాకు నాకున్నంత నాలెడ్జ్ వరకు. ఆయన ఏదో చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్గా వెళ్ళి కత్తి పట్టుకొని కసా కసా పొడి చేసినట్టు లేనిపోని వీడియోలు క్రియేట్ చేసి ఆ సాక్షి పేపర్లో వేయడం, సాక్షి టీవీలో వేయడం, ఇవన్నీ అనవసరం. నిజమైన వెన్నుపోటుదారుడు, నిజమైన ఇప్పుడు సైమా అవార్డ్స్, ఐఫా అవార్డ్స్ లాగా వెన్నుపోటు అవార్డ్స్ ఇస్తే మొత్తం ఒకటి నుంచి పది వరకు అన్ని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చొచ్చు. ఒకటి నుంచి అంటే ఒక్క ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ జగన్మోహన్ రెడ్డి కాదు, ఒకటి జగన్మోహన్ రెడ్డి, రెండు వైఎస్ జగన్, మూడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నాలుగు వైఎస్ జగన్ రెడ్డి, మొత్తం ఐదు జగన్, అన్నీ ఆయనకి అవ్వచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో పుట్టి, కాంగ్రెస్ పార్టీలో పెరిగి, కాంగ్రెస్ పార్టీలో డబ్బులు సంపాదించి, కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టింది నువ్వు. ఇదే పని బీజేపీలో చేస్తే కళ్యాణ్ గారి లాగా తొక్క తీసి తాట తీస్తారు. కాంగ్రెస్ పార్టీ చాలా మంచి పార్టీ కాబట్టి సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ కానీ ఇవన్నీ పట్టించుకోరు. ఏ బాగుపడ్డాడు పోనీ, మనకి జనాలు జనాలు అండదండలు ఉండాలి, జనాలు సపోర్ట్ చేయాలి అని ఒక ఎజెండాలో ఉంటారు. అది వాళ్ళ రోల్, అది వాళ్ళ ఇష్టం. నాకు బేసికల్గా మా మదర్ ఫాదర్ కాంగ్రెస్ అని, కాంగ్రెస్ పార్టీ మాకు సెంట్రల్ మినిస్టర్ ఇచ్చిందని వాళ్ళు పోవట్లే. వాళ్ళు మేము పర్సనల్గా చూశాను కాబట్టి చెప్తున్నా. అలాగని నేను కాంగ్రెస్ కన్నా బీజేపీకే పెద్ద ఫ్యాన్. నాకు నేను హిందుత్వవాదిని కాబట్టి, నేను ఒక సనాతన ధర్మం పాటించేవాడిని కాబట్టి నేను బీజేపీకి బిగ్గెస్ట్ ఫ్యాన్. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నేను డైరెక్ట్ చెప్తున్నా. అలాగా కాంగ్రెస్ పార్టీకి అప్పుడు వెన్నుపోటు పొడిచేసావు, వెన్నుపోటు పసక పసక పసకమని పొడిచేసి వైఎస్ఆర్సీపీ పెట్టేసావు, అయిపోయింది. అదే అయిపోయిన తర్వాత వివేకానంద రెడ్డి గారికి ఎవరండి? వెన్నుపోటు ముందుపోటు, వెన్నుపోటు ముందుపోటు, రెండు పోట్లు. అసలు మామూలు టాలెంట్ కాదు, అన్ని రకాలుగా అన్ని పోట్లు పో పొడగలడు. మళ్ళీ బయటికి వచ్చినప్పుడు కరుణామయుడు.
ప్రభు ఇలా ఇలా రెండు చేతులు ఇట్లా పెట్టుకొని సౌమ్యుడు, సౌమ్యుడు సారీ సౌమ్యుడు అని మనం అంటాం, ఆయన సౌమ్యుడు, చాలా సౌమ్యుడు, ఇలా ఇలా పెడతాడు. మళ్ళీ అపరిచితుడిలో రాము నుంచి రెమో కాదు, ఆ రెమో యాంగిల్ కూడా ఉంది.
రెమో అపరిచిత.
రెమో ఇప్పుడు కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మూడు పెళ్లి అది ఆయన పర్సనల్. ప్రతి ఎవరైనా తిరగబడ్డారా కళ్యాణ్ గారికి? ఎవరు తిరగబడలేదు, అది ఆయన పర్సనల్. ఈ రెమో యాంగిల్ కూడా ఉంది బాబులో, మన బిడ్డలో సౌమ్యుడిలో రెమో యాంగిల్ ఉంది. ఆ రెమో యాంగిల్ గురించి అవసరం వచ్చినప్పుడు చెప్తాను. అంటే నాకు ఎట్లా అంటే అది అప్రస్తుతం ఇప్పుడు చెప్పడం, కానీ నేను కన్ఫర్మ్గా చెప్తున్నాను, ఒక్కొక్క మనిషి ఒకలా ఉంటాడు. నేను దయచేసి చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరికీ నాకు ఎవ్వరూ శత్రువులు కాదు. నాకు మీ అందరి సపోర్ట్ రేపు రాజకీయాల్లో కావాలి, మీ అందరు అండ అండదండలు కావాలి. నేను మాట్లాడుతుంది ఓన్లీ వెన్నుపోటు పొడిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించే. మిథున్ రెడ్డి అని ఉన్నారు, చాలా మంచివారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, చాలా మంచివారు. తమ్మినేని సీతారాం గారు ఉన్నారు, చాలా మంచివాళ్ళు. నాకు మామగారు బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన చాలా మంచివాళ్ళు. అంటే నా వరకు నా నాకు వాళ్ళు ఏం చేశారు అవన్నీ సెకండరీ, మాతో రిలేషన్ ఉంది నాకు కావాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను. లేదు మా అన్న గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని ఎవరైనా కమెంట్ చేశారా, నేను ఊరుకునే టైప్ అయితే కాదు. మీరు కడపలోని రాయలసీమలోని బాంబులు చుట్టడంలో ఫేమస్ అయితే మేము తెగింపులో ఫేమస్. దయచేసి ఎవడు కెలకొద్దు, పనికి మాలిన కామెంట్లు పెట్టద్దు. మీరు కామెంట్లు పెట్టారని మీ కామెంట్లు చూసే టైం నాకు ఉండదు. మీరు కామెంట్లు పెట్టారని నాకు ఎవడైనా వచ్చి చెప్పాడా, నేను మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ పెట్టి రెమో యాంగిల్ గురించి మాట్లాడతా, మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ పెట్టి మిగతా పాయింట్స్ కూడా మాట్లాడతా. నన్ను దయచేసి గెలకొద్దు. ఒక్కొక్క పాయింట్ మీద అనర్గళంగా ఆపకుండా గంట నుంచి అరగంట మాట్లాడతాను. తర్వాత ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే నాది బాధ్యత కాదు. సో దయచేసి నన్ను కెలకొద్దు. ఓన్లీ వెన్నుపోటు గురించి చెప్తున్నాను, వినండి. వినపోతే స్కిప్ చేసేయండి. పనికి మాలిన కామెంట్స్ పెట్టారా, పనికి మాలిన ఎదవలకు చెప్తున్నాను, తొక్క తీస్తాను. కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచాడు, అయిపోయింది. వివేకానంద రెడ్డి గారికి ఏమైంది? పోనీ అది వదిలేయండి. షర్మిల గారు, షర్మిల గారు నాకు చెల్లె, నాకు అక్క కాదు కదా, వైఎస్ జగన్ రెడ్డి గారికే కదా. షర్మిల గారికి ఏం చేశాడు? అక్కడ ఈయన చర్లపల్లి ఆ జైల్లో నుంచి అక్కడ నుంచి బయటకు వస్తాడు. అక్కడ ఒక పది మంది కూడా ఉంటారు. ఇలా అంటుంటారు, పది మంది ఉంటారు, పది మందికి వంద దండాలు పెడతాడు. ఆ లోపల ఉండేటప్పుడు షర్మిల గారు సపోర్ట్ కావాలి, షర్మిల గారు రాష్ట్రం మొత్తం తిరగాలి నీ గురించి. షర్మిల గారు చేసింది ఏంటి?
ఇదే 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 స్టైల్లో అంటాడు ఇట్లా. ఈ వెన్నుపోటే వివేకానంద రెడ్డికి ముందు పోటు, షర్మిల గారికి వెన్నుపోటు, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు, అయిపోయింది.
తల్లికి తల్లికి
నెక్స్ట్ అదే విజయం, విజయమ్మ గారికి వెన్నుపోటు. మా అమ్మగారిని మా అమ్మగారు రండి పార్టీలోకి రండి, మీ సపోర్ట్ కావాలి, మీలాంటి నాయకులు కావాలి, మీ సామాజిక వర్గం మాకు కలిసి వస్తుంది, మీ మీ నాయ మీ నాయకత్వంలో మా పార్టీ మరి బల బలోపేతం అవ్వాలని మా అమ్మగారికి. మేము రాకుండా మేము వచ్చిన వాళ్ళు అయితే టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చేస్తాం, పదం కోసం వచ్చిన వాళ్ళు. టూ థౌజండ్ నైన్టీన్లో ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలని అదే టైంలో మమ్మీని పిలిచి మీకు రాజ్యసభ ఇస్తాను, మీకు incharge for external incharge for the C M in Delhi ఇస్తానని ఏవో మాటలు చెప్పాడు. సార్ ఫస్ట్ మేము పార్టీకి వర్క్ చేస్తాం, మా వర్క్ బాగుందనుకుంటే మీరు మమ్మల్ని గుర్తించడం అన్నారు మమ్మీ. మమ్మీ పార్టీలో ఇంక మమ్మీ అంటారు, సెంట్రల్ మినిస్టర్ చూసిన తర్వాత నువ్వు రాజ్యసభ ఇస్తే మాకేంటి, స్టేట్ మినిస్టర్ ఇస్తే ఏంటి, అన్నీ మాకు పీనట్సే, నువ్వేంది మాకు ఇచ్చేది, నువ్వేంది మాకు ఇచ్చేది, సెంట్రల్ మినిస్టర్ ఇచ్చాం చేసాం, నువ్వు ఏది ఇచ్చినా సెంట్రల్ మినిస్టర్ కన్నా పెద్దది ఇవ్వలేవు. అయినా కాంప్రమైజ్ అయ్యి ఒక కార్యకర్త కన్నా దారుణంగా పార్టీలో వర్క్ చేస్తే మాకేం చేసాం, వెన్నుపోటు. So one to ten, one to hundred దయచేసి ఎవరైనా దీనికి అవార్డ్స్ పెడితే అన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వండి. ఇవ్వకపోతే నేను గొడవ ఆడతా, కన్ఫామ్గా గొడవ ఆడతా, ధర్నా చేస్తా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. వెన్నుపోటు అవార్డు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, జగన్ అన్న కోసం చచ్చిపోతా. సో దయచేసి ఆ వెన్నుపోటు అవార్డు అనేది వైఎస్ జగన్మోహన్కి ఇచ్చేయండి, రెడ్డి గారికి ఇచ్చేయండి. సో ఇంత వెన్నుపోటు పొడిచే వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రూవ్ అయింది కాబట్టి ఇవన్నీ నేను చెప్పాను. వీటన్నిటికి ఆన్సర్స్ ఎవరైనా చెప్తానంటే రెడీ ఫర్ డిబేట్, ఎవరైనా ఎక్కడికైనా రావచ్చు. సో కాల్డ్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా ఇప్పుడు మాట్లాడితే, ఇప్పుడు కళ్యాణ్ గారు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తానండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ అని ఉన్నారు, ఎప్పుడు మేము టీడీపీ వాళ్ళే అంటే రాజకీయంగా మాత్రమే వాళ్ళ శత్రువులు. ఎప్పుడు నీ నీకు బయట వాళ్ళతో రిలేషన్ ఎట్లా ఉండాలి, హలో హాయ్ అండి, ఆ ఎలక్షన్ టైంలో వచ్చేటప్పుడు ఆ చిన్న ఫైట్ అంతే. ఆ తర్వాత పగలు, ప్రతీకారాలు, ఈ రక్త చరిత్ర, ఈ ఈ టైప్ ఆఫ్ థాట్స్ ఉన్న వాళ్ళందరూ చూడండి, రామ్ గోపాల్ వర్మ రక్తసిక్త వర్ణమైన తరతరాల రక్త చరిత్ర, ఇట్లాంటి వాళ్ళందరూ ఇష్టం. సైక్ సైక్ కదా, సైకో టైప్ ఆఫ్ మైండ్ కదా, అందుకే రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డి ఇట్లాంటి క్యారెక్టర్స్ అయిన ఇష్టం. చూడండి ఆయన టీం అందరూ చూడండి, చంద్రబాబు నాయుడు గారి టీం చూడండి, అంత అఫీషియల్గా డీసెంట్గా ఉంటుంది.